అన్ని కులస్తులను కూడా అట్లే కొనియాడు కదా.
అన్ని కులస్తులు, యాదవులు, గౌళ్ళు, చిన్నగౌడు, పెద్దగౌడు, సాకలోళ్ళు, మంగళోళ్ళు, కుమ్మరోళ్ళు, మాదిగోళ్ళు, బయలోళ్ళు అందరు కూడా జై బాబా.
శ్రీ శారదాంబ దేవి దాసరే దోషంబును తలచవే వాచిక జగతాంబ నీకు వందనమమ్మా.
అందరికి అమ్మా
వయమి చలిమణి
నా బిడ్డ, నా బిడ్డ ఎవరమ్మా, ఎక్కడ పోతున్నామమ్మా?
ధనుజాబా మనం వచ్చాడు తలలో పలికి, ధనుజాబా మనం వచ్చాడు తలలో పలికి, బిరలా మొదలు దిక్కోడు. ధనుజాబా మనం వచ్చాడు తలలో పలికి, దశ దిక్కులను వెంటాడు.
తలుజాబామిని వచ్చారు, తనలో పరిగే దశ దిక్కులను తెచ్చారు.
వినయము తోడు తావిన రాజయును గాని,
వినయము తోడు తాగిన తోలు చేయుచు,
వినయము తోడు తావిన చూడు చేయుచు,
వినయము తోడు తాగిన తోలు చేయుచు,
వెనుక కాముల పూజ చూడగలవా.
జల్లు చూరంగ జల్లు చూరంగ జల్లు చూర తారంగు తాయి బాలు
ఓ
ఓయమ్మి చెలిమని,
బాలరాజాని
అమ్మా, ఇంకా కాదు, ఎలుకలు మాత్రం,
ఇంకా ఏం చెప్పంటావు?
బరిగల బాలు
ఎలుకలు మాత్రం ముక్కు లాగా నోటు సాధారణ ఎలుక అది ఎలుక అక్కడ ఉండాలి పద్ధతి.
పంచారంగుల తిరికాయ ముచ్చటలాడ పంచాపూరి మొలుకోయ.
పంచారంగుల చిల్కాయో ముచ్చటలాడ,
ఆ పంచరంగుల తిరికాయ ముచ్చటలాడ పంచభూమిని మలుగాయ.
పంచారంగుల మొల్కాయో ముచ్చటలాడ, పంచబామిని మొల్కాయో.
కంటాన వరములు గలగాల మెరియాగా,
కాంచన బలముల గలగాల మెరియగా,
కంటాన ధరములు గలగాల మెరియాగా,
కాంచన బలముల గలగాల మెరియగా,
వేచార జనులతో వెలియుచున్న.
జిల్లా
ఓయమ్మి చెలిమని, ఇంకా ఏం చెప్పంటాను?
నేను ఇక్కడనే ఉన్నా,
బాలుగారు ఏడు చూడుపో.
నేను పాడకాల్లో కూర్చున్నా, ఎవరు రాకుండా.
పరంతారంబుల చిత్తయు తండ్రి తరించుకోవు మారే.
నవరత్న రంగుల చిత్తాయి తండ్రి గరిలిచు ఏజుకున్నాడు.
భువనము భువనము పాప పుణ్యచరితం
దూరము దూరాలో ఉన్న చరిత్రాయ
బోనప పత్రుల పుణ్య చరిత్రయు
పురబదూరలో పుణ్య చరిత్రాయ
కాళీ గుణ భద్రదినం మీద
భద్రాద్రినం మీన భద్రాద్రినం తలంగుతాయతో తయంగుతాయుద్దాం.
ఓయమ్మి తెలిమని
సరే, నీ నామము, నీ పేరు, నీ ఊరు ఎక్కడో కానీ బయటకే తెలుసు మా అమ్మగారు.
తనుజ భూమిలో వెలసిన బొమ్మలు లేనిక భూమిలో వెలసిన కోమలి రాక్షస స్వామిని కూడిన. ఓయమ్మి తెలిమని, నా పేరు మాత్రం లీలావతి అంటారు.
అమ్మా, నీ పేరు నీలావతి, నీ ప్రభు
అవును, నా భర్త మాత్రం హిరణ్యకశిపుడు, మా పట్టణం మాత్రం మహేంద్రగిరి పట్టణం అంటారు.
మహేంద్రగిరి బడులు.
అవును కదా?
అయితే మనం ఎక్కడ వస్తున్నాం తల్లి?
ఇంకా చెప్తుంది ఇంటి
ఎక్కడా? అమ్మా, ఇంటి పూల బంతి, ఇంటి పూల దొంతి. అబ్బో, అయితే నీ పురము దేవేంద్రగిరి పడు, మహేంద్రగిరి పడు.
మహేంద్రగిరి పట్టణం
నీ పేరు నీలావతి, నీ భర్తల పేరు
హిరణ్యకశిపుడు అంటారు.
హిరణ్య కశపుడు. అయితే మరి ఇప్పుడు వస్తాడా పోయి?
ఆ యొక్క ఈ సభామానం
ఈ సభ మాత్రం ఏం చేయలేదు కానీ జర ఆపాము ఏమి అయితే ఆపినాము అవును అనుకోని పో. జర వెనుక మాత్రము నీళ్ళ మీద ఆడము.
కలిగి
అమ్మా, నీ దగ్గర నువ్వు పెట్టుకున్నా, నా దగ్గర నేను పెట్టుకుంటున్నా. అమ్మా, నీకు ఒకటి పెట్టిర్రు, నాకు ఒకటి పెట్టిర్రు, అందుకని టైం అయింది. అమ్మ చెప్పు మా అమ్మ.
ఇంకా ఏం చెప్పు?
ఇంకా చెప్తున్నామంటే తల్లి తెల్లారి చెప్తానే ఉన్నారు, వింటూనే ఉంటారు.
నేను మాత్రం ఈ సభామందిరానికి వేం చేస్తున్నాను కదా.
ఈ సమాధానానికి ఏం చేస్తున్నావు?
కళావేదికపై లీలావతి తల్లి, ఆ యొక్క హిరణ్యకశ్యపుని భార్యకు లీలావతి తల్లి వేంచేయడం జరిగింది.
శంబరాసుడాను వీనాడా నే నంబరమున వెగనాడేదా. నా శంబరాసుడాను వీనాడా నే నంబరమున వెగనాడేదా. నా కుంభిని లోపల జంబారు నాయనాలు, కుంభిని లోపల జంబారి నాయనాలు, కంబలి పైకి దుప్పులాదిద్దును. వారే మిత్రమా, వింటున్నావా నాదొక నామధేయము?
అయ్యా,
నా యొక్క నామధేయం వింటున్నావా?
నేను ఆమెదేమో మంచిగానే ఉంది కానీ మీ దగ్గర ఏమో కట్టుకోలేదా ఇది?
ఏది?
సరిపోతలే.
అయితే నీ పేరు ఏమి అయ్యా?
శంబరాసుడు.
శంభరాసు.
అవును,
అయితే నువ్వు ఎట్లా పోతావు నాయన?
నేను మహేంద్రపట్నం బయలుదేరుతున్నాను.
మహేంద్రగిరి పట్టణం వెళ్తున్నావు.
అవును,
సరే పది పద.
కలేకష్ట ప్రాంతాన్ని నే కలహామంతు మూర్తిని, ఏ కలేకష్ట ప్రాంతాన్ని నే కలహామంతు మూర్తిని, వరద బాబాదులు ఇచ్చిన వరములు, వరవద బాజులు ఇచ్చిన వరములు, చల్మున.
ఇప్పుడే ఖండించనైంది.
అయ్యా అయ్యా ఏ మంచివి
ఆ మిత్రమా, ఆ యొక్క ధనజ భవనైనటువంటి ఆ యొక్క హిరణ్యకశ్యపుని ఆఖరి మంత్రిని నేను.
అంటే ఆయన కింద నువ్వు, నీ కింద నేనా?
అంతేగా మిత్రమా? మరి
అంటే నువ్వు లోపలికి వచ్చి ఉంటే నేను బయటకు వచ్చి ఉంటాను.
మిత్రమా, మనందరం ఒకటే. అవును మరి, అంతే.
అదే బాయ్ బాయ్ చాలా బాగా చెప్తాను.
నేను మహామంత్రి, నువ్వు మాత్రం నా యొక్క మిత్రునివి.
ఆయనకు మాత్రమే నేను మిత్రుని.
అవును,
నేను పోతుంది ఇప్పుడే.
నేను మాత్రం ఏం చెప్పినా మాత్రం వినాలి నువ్వు.
నేను రాను. నువ్వు వచ్చాక నేనెందుకు ఇక్కడ?
వరభద్రాచల రాదు రాముని నే కలహమందు బాను మూతిని, నే వరభద్రాచల రాముని నే కలహమందు బాను మూతిని, ధరణిలో యాదవ దాసుని ఏలినా, ధరణిలో యాదవ దాసుని ఏలినా, కర్ణాన్ని ఇప్పుడే ఇప్పుడే తీర్చును. ఆ మంత్రి,
అయ్యా
నువ్వు నా మాటలు వింటున్నావా లేదా?
అక్కడ తినబోయినా ఇక్కడ నేను వస్తున్నా. అయ్యా
నేను మాట్లాడేటప్పుడు మాత్రం నా యొక్క మాట నువ్వు మాత్రం వినాలి.
అక్కడ పోయినా అయ్యా
అక్కడ ఎందుకు పోతారు మంత్రి?
ఏ పోరి దర్వాజా పెట్టుకున్నా పెట్టుకో, దర్వాజా పెట్టి కానీ గొర్రె మర్చిపోయిందట.
అది కరెక్ట్ కాదు కదా.
మా ఇంటికాడ సంసారం దర్వాజా పెట్టింది కానీ గొర్రె మర్చిపోయినా కానీ పోయింది. అయ్యా నమస్తే నాయన అయ్యా అదే సార్.
ఇప్పుడు మా యొక్క రాజు అయినటువంటి ఆ ధనుజ హిరణ్యకశ్యపుడు ఆ యొక్క మహారాజు గారికి ఇచ్చేది బామా దా.
పోమా ఇగో నీకు దారి తెలుసాయా?
నాకు తెలుసు, ఆ యొక్క ఆఖరి మంత్రిగా నాకేం తెలియదు.
ఇగో ఇటుకే నా వెనకాల ఇదే నారాయణపురం దర్వాజా చక్కగా పోతుంది.
ఏ మంత్రి
అరే పెద్ద దర్వాజా ఇదేనా నారాయణపురం పోయేది?
నడు, మనం మాత్రం ఆ యొక్క హిరణ్యకశ్యపు మాత్రం వెళ్తుందా?
ఇప్పుడు వర్షం పడ్డది కావున ఒక్క 10 నిమిషాలలో వేషధారణ కొద్దిగా సమయం ఉంది కావున మాకు ఈ సమయంలో ఇక్కడ ఆటకు సహకరించినటువంటి దేవాలయ కమిటీ వాళ్ళని మా యొక్క భజన మండలి అనగా రంగనాయకుల భజన మండలి వారిచే చిన్న సన్మానం చేయబడుతుంది. భక్తులు సహకరించగలరు. ఇవాళ వర్షం పడదు. రేపొద్దున నరసింహస్వామి హిరణ్యకశ్యపుడు ఎట్లా చంపుతారో అప్పటిదాకా మీరు ఆడాల్సింది.
అయ్యా అయ్యా నాకు నా జాబ్ ఇస్తున్నట
అయ్యా ఇస్తాం ఇస్తాం. ఇప్పుడు ఈ సన్మాన కార్యక్రమం అయిపోయిందంటే నీదే మిత్రమా?
రీల్ కట్ అవుతుంది ఇక్కడ.
అన్నీ అవుతాయి ఇక నీకు జర అయితే అన్నీ అవుతాయి.
పిలిచిన పళ్ళు కాము పిలిచిన పళ్ళు కాము.
చైర్మన్ దాయి నరేష్ యాదవ్ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పిలిచిన
బావా ఆ శాల్వాలు ఇక్కడే, కుర్చీ ఇక్కడే. చైర్మన్ గారు మరియు డైరెక్టర్లు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఒక కుర్చీ సార్, అవి కుర్చీ మీద పెట్టి కుర్చీ కడిగా అని చెప్పిన నేను, అవి ఇక్కడదే.
కావాలి కావాలి.
ముందుగా దాయి నరేష్ యాదవ్ గారిని మా యొక్క రంగనాయకుల భజన మండలిలో అన్న మధ్యనకారుడు బరియలి ఆదయ్య గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
అబ్బా మరి నన్ను
నీకు తెల్లారి, నీకు తెల్లారి, నీకు తెల్లారి యాదనలే అన్న నరేష్ యాదవ్ గారు
నాకేం లేదు, చీర కొత్తది బుద్ధుతుంది, నాకేముంటుందా అంతే నాకేముందయ్యా, మీరే ఉంటారు. కానీ అయితే కానీ తమ్ముడు
కూర్చోబెట్టి అన్నది అన్నను కూడా నువ్వు కాదు, అన్నను కూర్చో. కూర్చో. రంగనాయక భజన మండలి సభ్యులు బరిగెల యాదయ్య గారు దాయి నరేష్ యాదవ్ గారిని సన్మానం చేస్తున్నారు.
ఈ గడిచాడికి జాకోసారి కలిగిన పనికి వచ్చాయా?
నెక్స్ట్ పులిగంటి వెంకటరామరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. డైరెక్టర్ అన్న మీరు ఇక్కడనే ఉండాలి, వెళ్ళొద్దు. సన్మానం చేసిన వాళ్ళు ఒక ఫోటో దిగాలి మా భజన మండలితోటి. వెంకటరామరెడ్డి గారు, పులిగంటి వెంకటరామరెడ్డి గారు అన్న నువ్వు కూర్చో. బిజప్పన్న సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. నువ్వు కూర్చో.
శ్రీ పోచారం లక్ష్మీ నరసింహ స్వామికి.
పాటలు వాడు, పాటలు వాడదు ప్లీజ్. సన్మానాలు చేస్తున్నారు, పాటలు వాడదు, కూర్చోనా. తదుపరి కాటం కృష్ణగౌడ్ గారు డైరెక్టర్ ఎక్కడ ఉన్నా పంది సుశీల మహేందర్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ నల్లబోలు రంగారెడ్డి గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పంది మహేందర్ గారు
రాని మా అయ్యా ఎక్కడున్నా ఇప్పుడు మీరు పొద్దుగా మాది
వచ్చిరా ఇప్పుడు
నెక్స్ట్.
అగో ఇంకెవరు అయ్యా? డబ్బులు రావాలి.
సరే, వాళ్ళు కమిటీ సభ్యులు వచ్చేంత వరకు చైర్మన్ గారిని మా యొక్క భజన మండలిని ఉద్దేశం, ఎందుకంటే నేను ఒక్క అర్ధగంట సేపు ప్రోగ్రామ్ చేసిన కాబట్టి ఒక రెండు ముచ్చట్లు మాట్లాడాల్సిందిగా చైర్మన్ గారిని కోరుతున్నాం.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన మన లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అద్భుతంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత మహా అద్భుతంగా జరగడానికి కారణం మన గ్రామ ప్రజలు. ప్రతి ఒక్కరూ గ్రామ ఇంటింటికి తిరిగినందుకు ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేశారు. మరి ఈరోజు సాయంత్రం శోభయాత్ర కూడా కని విని ఎరగని విధంగా మన గ్రామంలో ప్రతి ఒక్కరూ స్వామివారికి స్వాగతం పలికి కొబ్బరికాయలు హారతులు ఇచ్చారు. మరి ఇది ఈ కార్యక్రమాన్ని నిన్న గత రాత్రి జరుపుకోవాల్సింది, కొన్ని గాలి రావడం వల్ల మనము అంతరాయం కలిగి ఈరోజు చాలా జనాభా రావడం వల్ల మనం ఈరోజు కుదించాము. ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా తిలకించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాము. మరి అదేవిధంగా ఈ భజన మండలి కళాకారులు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, వినాలనిపిస్తుంది. ఈ యొక్క భజన కళాకారులని కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మంచిగా చేయాలని కోరుతున్నాను.
నెక్స్ట్ పులిగంటి వెంకటరామరెడ్డి గారు కూడా ఒక రెండే ముచ్చట్లన్నా, మనకు సమయం లేదు.
ఉందా లేదా మరి?
అందరికీ నమస్కారం. ఇవాళ పోచారం గ్రామంలో అద్భుతంగా కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము.
ఉరికంటే అయ్యా ఉన్నా రాలేదా ఇంకా?
ముఖ్యంగా గండి చెరువు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. నిన్న కూడా వాళ్ళ ఓపికను పరీక్షించి నిన్న చేసే కార్యక్రమం మేము చేస్తున్నాం కాబట్టి వారి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమాలు గ్రామ ప్రజల సహాయ సహకారాలతోటి ముందు నడిపాం కాబట్టి ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేస్తామని ఈ యొక్క సభావేదికగా చెప్పుకోవడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు అన్న. ముందుగా నాకు నిన్న నేను చూస్తున్నా, నిన్న నేను కూడా ఇక్కడ భోజనాలు చేసిన చాలా రుచిగా ఉన్నాయి. అన్నదాన ప్రభువులైనటువంటి బోదాస్ బ్రదర్స్ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న మీ పేర్లు నాకు తెలియదు కొద్దిగా. అలాగే సంజీవ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కొద్దిగా గ్రామంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులైనా కానీ మీరు ఎవరున్నా అన్యతగా భావించొద్దు. నాకు మీ ఊరు కొత్త, అన్నలు కూడా తెలియదు నేను సన్మానం చేస్తున్నాను. నేను పిలిచే వరకు వాళ్ళు షాక్ అయ్యారు. సడన్ సస్పెన్స్ గా నేను చేయడం జరిగింది. అన్యతగా భావించొద్దు, ఎవరు నాకు తెలీదు. బోదాస్ బ్రదర్స్ గారు అన్నదాన ప్రభువులు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఉందా ఉందా యారు వచ్చిరా?
నేనేమి చేశా అంటే పాపనేమో అండబోసిన పడబెట్ట వడ్డవి ఎండబోసిన రోగం కోసం పోయినా, రోగం రంచుకున్న రోగం గురించి పోయినా. ఒకరికి జయించి ఒకరికి కానిచ్చి పది కోసం నేను వదులుకిరా.
డైరెక్టర్లు రావాల్సిందే అన్న, మేము అందరికీ చేస్తాము. పంది మహేష్ గారు అన్నదాన ప్రభులు, అన్న పేరు జంగ్య అన్న, జంగన్న అన్న, జంగన్న మహేందర్ అన్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పర్వాలేదా జోరుగా లౌడే.
డైరెక్టర్ మహేందర్ గారిని బాలరాజు గారు సత్కరిస్తారు. అలాగే గుడ్ల దానయ్య గారు జంగన్నని సన్మానించాలి. నెక్స్ట్ ఇది మా చిన్న ఏంటంటే మా చిన్న కోరిక అన్న, మాకు ఇంత సపోర్ట్ చేస్తారు మీరు. అన్నదాన ప్రభువులు బోదాస్ బ్రదర్స్ జంగన్న గారు ఈరోజు అన్నదానం చేసినటువంటి సంజీవ్ రెడ్డి గారు కూడా ఎక్కడున్న వేదిక దగ్గరికి కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ అన్న డైరెక్టర్లు ఎక్కడున్నా
కాని
ఒకరికి కానిచ్చి ఒకరికి జయించి ఒకరి కోసం నేను వదులుకిరా.
అరే బద్మాష్ వాళ్ళు కావు, ఒకరి పోతారు 10 మంది పోతారు. కుదమే పోతున్నా అందులో ఎవరు పోతారేవరా? అయితే ఏం చేశా అంటే గాజులోనికి ఏమో చెయ్యించిన, గాజులోనికి చెయ్యించిన,
ఎవరికి? గాజులోనికి చేయించినావు, కంచరూరికి కాలిచ్చినావు,
కంచరోనికి కాలిచ్చిన, ఒడ్లోని పీడ మీద ఒరుగున్నా.
ఒడ్లోని పీట మీద ఒరుగున్నావు.
నా పతివాట దాని అట్టుంటుంది, నా తీస్తే బస్సుకుంటుంది కానీ మీది కాదు.
నువ్వు ఇంతకు ఆడనా మగనా?
నా యొక్క పతివాట ఈ ప్రపంచంలోనే లేదు.
నువ్వు ఆడనా మగనా?
నేను ఆడవాళ్ళు చెప్పాలి మొక్కలు మరొకటి అన్నిలా బాత్రూమ్ కూడా కడుగుతా, అన్నీ వస్తాయి నాకు.
బాత్రూమ్ కూడా కడదు. ఇంకేముందో చెప్పు.
నాకు ఒకటే ఒకటి సోల సత్తుల పువ్వుల విద్యల పాల దొరుకుతలేదు నాకు.
ఇంట్లోనా బయటనా?
బేరింగులు మరి బేరింగులు బంజారా తిన్నా, జుబ్లీ తిన్నా, బేగంబాద్ తిన్నా, ఆంజన్ సిటీ మొత్తం తిరిగినా ఎక్కడ దొరకలేదు.
వేరే ఇల్లు
అద్దంలో మెట్కాలే దొరికింది నాకు సోల సత్ర పూర్ల విత్తర దసగేర
వినవాలే నాకేంది?
సోల సత్ర పూర్ల విత్తర అన్ని తిరిగినా కానీ అద్దంలో మెట్కాలే దొరికింది నాకు ఆ పాన.
అద్లపూర్ మెటకానే దొరికింది.
అదే ఇంకా నిన్న పని చేస్తుంది, టైట్ అవుతుంది జర్ర.
చక్కగా అవుతున్నాయి ఇప్పుడు కొంచెం కొంచెం.
ఉందా బాగా అయితే పోతానయ్యా ఇక పోతానయ్యో నల్లగొండ నా చక్కనయ్యా, పోతానయ్యో ఇక పోతానయ్యో నల్లగొండ పోతానయ్యో, పోతానయ్యో ఇక పోతానయ్యో నల్లగొండ నా చక్కనయ్యా, పోతానయ్యో పోతానయ్యో నల్లగొండ పోతానయ్యో, ఎటవేరామని పోతానయ్యో ఇంటికన్నా ఇక వేరయ్యా, ఎటవేరామని పోతానయ్యో ఇంటికన్నా పోతానయ్యో, ఎటవేరమని పోతానయ్యో ఇంటికన్నా ఇక వేరయ్యా. పోతానయ్యా ఇక పోతానయ్యో నల్లగొండ నా సక్కనయ్యా, సత్తిగట్ట నా మనసు లేదు సగనంబ నా తిరిగలేదు. సతిగట్ట నా మనసు లేదు సగనంబ నా తిరగలేదు.
ఏమి కాలమయ్యో ఎనగని ఎన్ని కాలమయ్యా.